తిరుమలలో నెయ్యి కల్తీ వివాదంపై ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును సీఎం చంద్రబాబు స్వాగతించారు. సిబిఐ నుంచి ఇద్దరు, ఏపీ పోలీస్ నుంచి ఇద్దరు అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి ఒకరు దర్యాప్తు చేస్తారన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాలను స్వాగతిస్తున్నామన్నారు సీఎం చంద్రబాబు. సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిబిఐ, ఏపీ అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ ఆధ్వర్యంలో కల్తీ నెయ్యిపై విచారణ జరుగుతుందని సత్యమేవ జయతే, ఓం నమో వెంకటేశాయ అంటూ చంద్రబాబు ట్వీట్ చేశారు.
అసలు వాస్తవం చెప్పాలంటే దీనికి సిట్టు అవసరం లేదు, బిట్టు అవసరం లేదు, ఇంకోటి అవసరం లేదు. కంటి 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 క్లియర్ కట్గా కనపడతా ఉంది అసలు ఏమీ జరగలేదని. ఏమీ జరగకపోయినా ఏదో జరిగింది అని చెప్పి వీళ్ళందరూ ఏదో దాన్ని ఏదో చూపించే ప్రయత్నం, వీళ్ళు ఏదో చేసే ప్రయత్నం వీళ్ళే చేస్తూ ఉన్నారు. అలా ఏమీ జరగలేదు అని చెప్పే కార్యక్రమం వీళ్ళంతా కలిసికట్టుగా ఇవే చూసి ఇవే మాట్లాడి ఇవే ఇవే చూసి ఇవే చెప్పాలి, అంతే కదా జరగాల్సింది. ఏమీ జరగకపోయినా కానీ జరిగింది అని ఒక అబద్ధాన్ని రెక్కలు కట్టించి దాన్ని అబద్ధం జరిగింది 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 అని చెప్పి దాన్ని ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది ఏం జరగలేదు అని చెప్పి చెప్పడానికి ఇవన్నీ కూడా ఆధారాలన్నీ ఒకటికొకటి ఒకటికొకటి ఆధారాలన్నీ కూడా చూపిస్తూ ఉన్నారు, చూపి చూపించడం జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉన్నారు, కనిపిస్తూ ఉన్నాయి. దీంట్లో ఏం చేస్తారు వచ్చి ఎవరైనా కానీ వచ్చి ఏ అధికారులైనా వచ్చి ఏం చేస్తారు? అంటిల్ అండ్ అన్లెస్ రాజకీయ స్వార్థం కోసం ఇలా వీళ్ళు కూడా ఒక తప్పుడు రిపోర్టు తయారు చేసి ఒక తప్పుడు ప్రచారం చేసి.